I bring you greetings in the name of our Lord and Savior Jesus Christ, who came to this world as a human being, took the form of a servant to deliver the people, those who are unable to deliver them from the wretchedness of sin. దాసు రూపంలో అవతరించి పాప భారమును తమకు తాము తొలగించుకోలేని మానవుల పాపభారం తొలగించిన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను ఎస్ వీ ఎంటర్ ఇన్ టు మంత్ ఆఫ్ డిసెంబర్ ఎవ్రీవేర్ యూ కెన్ సీ ఈవెన్ అన్ ద రోడ్స్ అన్ ద స్ట్రీట్స్ అండ్ ఇన్ సమ్ ఆఫ్ ద బిగ్ బిగ్ బిల్డింగ్స్ యూ కెన్ సిండ్ బలూన్స్ లైక్ దిస్ ఎవరి డెకరేషన్ డిసెంబర్ నెల ప్రారంభించగానే మనం ప్రతి చోట రోడ్ల మీద బిల్డింగ్స్ మీద ఈ ట్రీలు ఈ యొక్క అలంకరణలో చూస్తూ ఉంటాం అండ్ ఇఫ్ ద డియర్ పీపుల్ దోస్ హు ఆర్ స్టాండింగ్ హియర్ ఇఫ్ యున్ ఫర్ సమ్ టైమ్స్ యూ క్యాన్ బి కామ్ దట్ విల్ బి ఫైన్ సో దట్ పీపుల్ క్యాన్ హియర్ వర్డ్ ఆఫ్ గాడ్ విచ్ విల్ గివ్ యుద్ధ దయచేసి నిలబడిన వారు కొద్ది సమయం కూర్చున్నట్లయితే దేవుని వాక్యం మనం విందాం అది మనకి జీవాన్ని ఇస్తుంది అండ్ యాజ్ ఫార్ అస్ ద పీపుల్ ఆర్ కన్సర్న్ దిస్ మంత్ ఇస్ కాల్డ్ ద మంత్ ఆఫ్ ఫెస్టివిటీ ప్రజల విషయంలో ఆలోచిస్తే ఈ నెల అంతా కూడా పండుగతో కూడిన వాతావరణంతో కూడింది అండ్ పీపుల్ వాట్ టు డెకరేట్ దర్ హౌసెస్ అండ్ విత్ సో మనీ కండ్స్ ఆఫ్ డెకరేషన్స్ అండ్ బ్యూటిఫై ఆల్ ద థింగ్స్ ప్రజలు తమ గృహాలను అలంకరించుకుంటూ చాలా అందంగా తయారు చేసుకుంటూ ఉంటారు దు యు నో దెర్ వాస్ ఎట్ మీ Which was erected in 2010, December 16th, that was the most expensive tree erected on this earth. the most expensive December Pana. ఈ భూగోళంలో అత్యంత విలువైన డిసెంబర్ ఈ భూగోళంలో అత్యంత విలువైన ఒక ఒక చెట్టుని నాటడం అనేది జాగ్రత్తగా దయచేసి వినండి డూ నో వాట్ హౌ ఎక్స్పెన్సివ్ అది ఎంత విలువైందో మీకు తెలుసా ఎక్కడ అది నాటబడిందో తెలుసా ఇన్ ఫ్రంట్ ఆఫ్ ఎ బిగ్ మాల్ దట్ ఫ్రీస్ కాస్ట్ వాళ్ళ ట్వంటీ సిక్స్ థౌజండ్ హండ్రెడ్ డాలర్స్ అబుదాబిలో ఒక మస్జిద్ ముందు పదకొండు మిలియన్లకు పైగా విలువైన ఆ యొక్క ఖరీదైన చెట్టు ఇఫ్ యూ కౌంట్ ఇట్ ఇన్ ఇండియన్ మనీ ఇఫ్ యూ కాల్యులేట్ ఇట్ ఇట్ కమ్ అరౌండ్ ఎయిటీ భారతదేశ కరెన్సీలో తొంభై రెండు కోట్ల రూపాయలు ఉంటుంది దట్ వాస్ అగ్నెస్ వరల్డ్ రికార్డ్ ఆఫ్ ఎరెక్టింగ్ అ మోస్ట్ ఎక్స్పెన్సివ్ క్రిస్మస్ ట్రీ ఎవర్ దట్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ఎ మాల్ అండ్ ఇన్ ఎ ముస్లిం కంట్రీ ఒక ముస్లిం దేశంలో ఒక షాపింగ్ మాల్ ముందు ఆ యొక్క క్రిస్మస్ చెట్టు అత్యంత విలువైంది

ఆయన ఎవరో ఆయనను విశ్లేషించినంత వరకు ఇఫ్ యు డోంట్ డిఫైన్ హూ జీసస్ ఎవరు అని నువ్వు తెలుసుకోనంత వరకు పండుగ గానీ ఉంటుంది నువ్వు నిజంగా తెలుసుకున్నప్పుడు అప్పటి నుండి నువ్వు చేసే పండుగ గానీ నువ్వు ఆరాధించే విధానం కానీ మారిపోతుంది ద హోల్ వరల్డ్ ఇస్ హ్యాపీ టు అక్సెప్ట్ ద లార్డ్ జీసస్ క్రైస్ట్ యాస్ ఎ గ్రేట్ టీచర్ ఎవర్ ప్రపంచం అంతా కూడా యేసు ప్రభువుని ఒక గొప్ప ఉపదేశకుడిని అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నారు అండ్ దే ఆర్ రెడీ ఈవెన్ టు అక్సెప్ట్ హిమ్ యాస్ ఎ ప్రాఫెట్ ఆయనను ఒక ప్రవక్తగా కూడా అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నారు ఎ గ్రేట్ ఫిలాసఫర్ ఒక గొప్ప తత్వవేత్తగా గుడ్ మ్యాన్ ఒక మంచి మనిషిగా ఈవెన్ మార్మోన్స్ అక్సెప్ట్ హిమ్ మార్మోన్స్ కూడా ఆయనను అంగీకరిస్తారు హిందూస్ ముస్లిమ్స్ ఈవెన్ అక్సెప్ట్ గుడ్ ఆయన హిందువులు బౌద్ధులు ప్రతి ఒక్కరు కూడా ఆఖరికి నాస్తికులు కూడా ఆయన ఒక గొప్ప ఉపదేశకుడిగా అంగీకరిస్తారు బికాస్ వి క్రిస్టియన్స్ హ్యావ్ క్రిస్మస్ ముస్లిం కంట్రీ హ్యాస్ గిన్నెస్ వరల్డ్ రికార్డ్ ఆఫ్టింగ్ ద మోస్ట్ ఎక్స్పెన్సివ్ క్రిస్మస్ ట్రీ క్రైస్తవులుగా మనం క్రిస్మస్ ని ఎంత పల్చన్ చేసామంటే ఒక ముస్లిం కంట్రీ కూడా ఆ యొక్క గిన్నెస్ బుక్ లో ఎక్కేంత విలువైన క్రిస్మస్ ట్రీని వారి దేశంలో పెట్టుకోగలిగారు బికాస్ వి క్రిస్టియన్స్ హావ్ డైల్యూటెడ్ ద ట్రూ గాస్పెల్ ఆఫ్ క్రైస్ట్ క్రైస్తవులమైన మనం క్రీస్తు ప్రభు సువార్తను పలుచన చేస్తాం బికాస్ వి కంపేర్ అవర్ సెల్ఫ్స్ విత్ ద వరల్డ్ లీ సిస్టం మనం ఈ ప్రపంచ పద్ధతులతో మనల్ని మనం పోల్చుకుంటూ ఉన్నాం కాంపిటింగ్ మ్యూజిక్స్ విత్ సినీ వరల్డ్ ఆ యొక్క సినిమా ప్రపంచంతో సంగీతంతో మన సంగీతం పోటీ పడుతుంది డ్రామాస్ ఆ యొక్క బాధకులు తారలుగా వెలుగుతూ ఉన్నారు దిస్ ఈస్ హౌ క్రైస్ట్ ఇస్ ప్రభువును మనం ప్రదర్శిస్తున్నాం అంటే బికాస్ క్రైస్ట్ ఇస్ నాట్ ప్రెడ్ హాస్ holy, holy the thrice, holy God, people are living a very, very casual life. మనం చూపించలేకపోతున్నాం కాబట్టి ప్రజలు వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు క్రిస్టియా క్రైస్తవత్వం యేసు క్రైస్తవత్వం యేసుక్రీస్తు ప్రభువునే రక్షకునిగా ప్రజలకు చూపించలేకపోతుంది అండ్ a ప్రెసెంటింగ్ healer, ఆయనను కేవలం స్వస్థపరిచేవాడుగా ఆయన డబ్బు ఇచ్చే ఒక పారిశ్రామిక వేత్తగా మనం చూపిస్తున్నాం బేరమాడే వ్యక్తిగా మారుస్తున్నాం ప్రభు నీకు నిత్యం దాని అభివృద్ధి చేసి మాకు ఇవ్వు ఇఫ్ యుంట్ ఇంక్రీస్ యువర్ మనీ యూ డోంట్ నీడ్ గాడ్ నువ్వు డబ్బును పెంచుకోవాలంటే నీకు దేవుడు అవసరం లేదు యూ కెన్ స్టార్ట్ యు బిజినెస్ ను నీక సొంత వ్యాపారం చేసుకో యు కెన్ ఎర్న్ మనీ నువ్వు డబ్బు సంపాదించుకోవచ్చు ఫర్ దట్ యు డోంట్ నీడ్ ఎ సేవియర్ దాని కొరకు నీకు రక్షకుడు అవసరం లేదు హూ దట్ జీసస్ ఎడ్ యేసు ఎవరు దిస్ ఇస్ వాట్ యు అండ్ ఐ మస్ట్ అండర్స్టాండ్ దిస్ ఇస్ వాట్ యు అండ్ ఐ మస్ట్ ప్రెసెంట్ టు ద వరల్డ్ ని పెరిషింగ్ వరల్డ్ నేను అర్థం చేసుకునే నశించిపోయే లోకానికి దీన్ని మనం తెలియజేయాలి ఒకగలరు వచ్చారు అని ఆయన దిగజారిపోయాం మానవ జాతి మొత్తం కూడా దేవుని తప్పిపోయారు ఐఎమ్ టు ఫినిష్ ఇట్ వెరీ వెరీ బ్రీఫ్లీ చాలా క్లుప్తంగా ముగిస్తానని తెలియజేస్తా మోస్ట్ ఆఫ్ యు సో రెస్ట్లెస్ మీలో చాలా మంది చాలా ఫ్రమ్ సిక్స్ ఓ క్లాక్ టు నైన్ ఓ క్లాక్ టెన్ ఓ క్లాక్ సిట్టింగ్ ఇస్ నాట్ ఈజీ ఐ నో సమ్ ఆఫ్ యుగర్ పేబ్ కూర్చున్నారు మీలో కొంతమంది వ్యాధి స్వతంత్రం ఇచ్చినప్పటికి దాన్ని ఉపయోగించుకోవాలి మీ బైబుల్ ఉన్నట్లయితే

ఇఫ్ యు హ్యావ్ యర్ బైబిల్ టర్న్ విత్ టు బైబుల్ ఉన్నట్లయితే నాలుగో వచ్చినంగ్ వాస్ దాస్ విత్ గాన్ ద బినింగ్ విత్ గా And without him nothing was made. That was made. In him was life. And the life was the light of men. And the light shines in the darkness. And the darkness did not comprehend it. 14th verse. And the word became flesh and it dwelt among us. దేవుని యుద్ధం ఉండేను సమస్తమును ఆయన మూలముగా కలిగెను కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలుగలేదు ఆయనలో జీవముండెను ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను ఆఫ్ ద లాడ్ జీసస్ క్రైస్ట్ నేమ్ జాన్ మీరు నేను ఉన్నట్లు ఒక మనిషి రూపంలోకి వచ్చింది వాట్ ఫార్ ఎందు ఒక సహోదర్ ఇప్పుడే చెప్పారు కదా ఆయన మానవ రూపంలో వచ్చి మనందరి ప్రాశ్చితార్థం ఆయన బలిగా అయ్యారు వైత్తం బట్టి నన్ను బట్టి మాత్రమే ద బైబుల్ సేస్ బైబుల్ చెప్ బైబిల్ చెబుతుంది మనుషులు ఒక్కసారి చనిపోవాలి తర్వాత వారికి తీర్పు ఉన్నది ైబుల్ చెప్తుంది అందరూ పాపం చేసి దేవుడు ఎవరు మంచి వారు లేరు అనే ఒక తొడుగు తొడుక్కోవచ్చు మనం ఒక మంచి తమాషా చేస్తూ ఉండొచ్చు

ఎవరు మంచివారు లేరు అండ్ హీ నీడ్స్ రిడీమర్ అతనికి వారికి ఒక విమోచకుడు అవసరం ఉన్నాడు ఎవరీ మ్యాన్ హస్ టు బి రిడీమ్డ్ బై ఎ పర్సన్ బై ఎ సిన్లెస్ పర్సన్ ఈ పాపం దగ్గుడిన మనిషి పాపం లేని ఒక వ్యక్తి ద్వారా విమోచింపబడాలి అండ్ వేజెస్ ఆఫ్ సిన్ ఇస్ డెత్ పాపం వల్ల వచ్చే జీతం మరణమై ఉన్నది ఎ మ్యాన్ ఇస్ పాపాని బట్ హిమ్ ఆ మనిషి తన విమోించుకోలేడు ేర్సన్ మీరు ఏ వ్యక్ ప్రతి వ్యక్తి ఫ్రం ద బినింగ్ ఆ ప్రారంభ దినం నుండి ఈ దినం వరకు కూడా ద మ్యాన్ A wretched man. Manishi an evil man. People don't understand the condition of man's heart. మానవుని యొక్క హృదయం ప్రజలు అర్థం చేసుకోవాలి మన యొక్క బాహ్య జీవితాలు మనం చూస్తూ ఉన్నాం బట్ ఇన్ అవర్ హార్ట్ ఆఫ్ హార్ట్స్ మన హృదయ అంతరంగంలో వెన్ యూ రియల్లీ ట్రూలీ అప్లై యువర్ కాన్షియన్స్ నీ యొక్క మనసాక్షి నిజంగా నువ్వు లోతుగా పరిశీలిస్తే అండ్ యూ విల్ నో హూ యూ ఆర్ నీవెవరు అను ఎరిగి ఉంటావు అండ్ ఆల్ ఆఫ్ అస్ అండర్స్టాండ్ హూ వీ ఆర్ మనం ఎవరై ఉన్నామో మనందరికీ తెలుసు దట్ ఇస్ వై రైట్ ఫ్రమ్ ద బిగినింగ్ హీ ఈస్ కాల్డ్ ద వర్డ్

మోహన్ చెప్తున్నారు ఆల్ఫా అండ్ ఆయన మరియు వన్ ఆది ఎందుకు ఏదో ఒకసారి ఉన్న దేవుడు కాదు హి హీఈస్ నాట్ అ వన్ టైం మ్యాన్ ఆయన ఒకప్పుడు ఉన్న మనిషికి మాత్రమే మాత్రం ఇటర్నల్ గాడ్ ఆయన దేవుడు నిత్యుడైన దేవుడుగా ఇన్ వర్ త్రీ ఇట్ సైస్ మూడవ వచ్చిన things were made through him and without him nothing was made that was made కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలుగలేదు సమస్తమును ఆయన మూలంగా కలిగను అండ్ అనదర్ థింగ్ హీ ఈస్ ద క్రియేటివ్ వర్డ్ ఆయన ఈ భూమిని సృజించిన వ్యక్తి వాట్ ఎవర్ హీ స్పోక్ బై హిస్ మౌత్ దట్ హ్యాపెండ్ ఆయన నోటి నుండి వచ్చిన వాక్కును బట్టి ప్రతిదీ కూడా సృష్టి జరిగింది హీ ఇస్ నాట్ ఓన్లీ ది ఇటర్నల్ వర్డ్ ఆయన నిత్యమైన వాక్కు మాత్రమే కాదు హీ ఈస్ ద క్రియేటివ్ వర్డ్ ఆయన సృజించే వక్కై ఉన్నారు ఈవెన్ టుడే డే హీ కెన్ క్రియేట్ యు క్రియేట్ ఇన్ యువర్ ఓన్ లైఫ్ ఇన్ యువర్ ఫ్యామిలీ లైఫ్ ఇన్ యువర్ సొసైటీ నీ యొక్క జీవితంలో నిన్ను నీ యొక్క సమాజాన్ని నీ కుటుంబాన్ని ఆయన నిర్మిస్తున్నారు ఓన్లీ యు టెన్ గాస్ ద పావర్ టు క్రియేట్ నిశ్చయమైన దేవునికి మాత్రమే సృజించే శక్తి హాస్ ద పావర్ టు రీ క్రియేట్ ఆయన వల్ల తిరిగి నిర్మించే పునర్నిర్దేశించుకున్నాను ఆల్వేస్ నీడ్ టు గో టు కేమ్ అందరం ఎప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాలి ఇన్ యర్ సిచువేషన్ ఏ పరిస్థితైనా హి కెన్ షేర్ ఎ వర్డ్ అండ్ క్రియేట్ ఎ న్యూ థింగ్ ఇన్ యువర్ ఫ్యామిలీ ఆయన ఒక మాట చెప్పి నీ యొక్క జీవితంలో కొత్త సృష్టి చేయగలరు యు మే గో త్రూ అ వెరీ వెరీ డిఫికల్ట్ సిట్యుయేషన్ నువ్వు బహు కష్టమైన స్థితిలో వెళ్తూ ఉంటే ఐ మీన్ పాసిబుల్ సిట్యుయేషన్ అసాధ్యమైన స్థితిలో వెళ్తూ ఉంటే ఇట్ ఇస్ ఎన్ ఇంపాసిబుల్ థింగ్ బై మ్యాన్ మానవునికి అసాధ్యమైన స్థితిలో ఉన్నప్పుడు పాసిబుల్ విత్ గాడ్ దేవునికి సాధ్యమే హీఈస్ ఏబుల్ టు క్రియేట్ అండ్ రీక్రియేట్ ఆయన నిర్మించగలరు మళ్ళా తిరిగి నిర్మించగలరు చిల్డ్రన్ చిన్న బిడ్డల మీరు రక్షకుని అంగీకరించండి ఆయన నిర్మించగలరు నీ యొక్క పరిస్థితిని బట్టి నువ్వు నిరుత్సాహపడాల్సిన భూలోకానికి వచ్చి తన జీవాన్నిచ్చినప్పుడు ఏదో చరిత్ర సృష్టించడానికి నాలో నూతన హృదయాన్ని వండర్స్

ఆ వాక్యం శరీరధారి అయింది సో హీఈస్ అన్ ఇన్కార్నట్ వర్డ్ ఆయన శరీర రూపంలోకి వచ్చిన దేవుడే ఉన్నారు నంబర్ వన్ హీఈస్ ఇటర్నల్ వర్డ్ మొట్టమొదటిగా నిత్యమైన వాక్కు నంబర్ టూ హీఈస్ ది క్రియేటివ్ వర్డ్ రెండవదిగా సృజించే వాక్ నంబర్ త్రీ హీఈస్ ది ఇన్కార్నెట్ వర్డ్ ఆయన శరీర రూప దారిగా వచ్చిన వాక్ దట్ ఈస్ ద హిస్టరీ అది చరిత్ర అయి ఉన్నది వన్ ఆఫ్ అ స్టాప్స్ హీ సో హీ వాస్ టెల్లింగ్ ఇన్ హిస్ టైం ఆయన నామద్ అద్భుతకరుడు ఆయన ఎటువంటి అద్భుతాలు చేస్తే దేవుడు ఆయన మానవ రూపంలోకి వచ్చారు గాడ్ బికెమ్ మనిషిగా అవతరించారు ఈవెన్ ఇన్ ద పాస్ట్ ఈవెన్ ఇన్ ద ప్రెసెంట్ అండ్ ఈవెన్ ఇన్ ఫ్యూచర్ గతంలో లో గాని ప్రస్తుతం గాని భవిష్యత్తులో లో గాని అటువంటి అద్భుతం మనం చూడలేం హి ఇటర్నల్ గాడ్ హి ఆల్ఫా అండ్ ఒమేగా ఆయన నిత్యమైన దేవుడు ఆల్ఫా మరియ ఒమేగా హి ద క్రియేటివ్ వర్డ్ బై హిస్ వర్డ్ హి కమాండెడ్ ఎవ్రీథింగ్ టు హాపెన్ ఆయన నోటి మాటను బట్టి సమస్త సృష్టిని చేసిన దేవుడు 3, as As no. I told you, He He is incarnate. Why he became incarnate? Why became For human sin. As one of our పాప నిమిత్తం sin should సిన్ forgiven మానవుని యొక్క పాపం క్షమిపబడాలి నో రెమిషన్ ఆఫ్ సిన్ రక్త పోక్షణ లేకుండా పాపక్షమాపణ లేదు బ్లడ్ బ్లడ్ షుడ్ బి హోలీ ఆ యొక్క పరిశుద్ధమైన రక్తమై ఉండాలి నో వన్ హోలీ లైఫ్ ఆన్ దిస్ ఎర్త్ ఈ భూమి మీద ఎవరు కూడా పరిశుద్ధంగా జీవించిన వారు లేనే లేరు ఎ ఆఫ్ ద హోల్ మానవాళ్ళందరికీ ఆయన ప్రతినిధిగా జీసస్ హ్యాప్ దాసు ధరించారు ఆయన మానవ రూపంలోకి వచ్చారు వాట్ ఫార్ ఎందు నిమిత్తం టు హావ్ ఎ కమ్యూనియన్ విత్ మ్యాన్ దర్పస్ గాడ్ క్రియేటెడ్ మ్యాన్ మానవంతో సహవాసం కొరకు ఏ ఉద్దేశం దేవుడు మానవించాడు ఆల్వేస్ టు హావ్ విత్ హిమ్ ఎల్లప్పుడు మానవునితో సహవాసం కలిగి ఉండటానికి బికాస్ ఆఫ్ సిన్ మ్యాన్ హ్యాస్ పాపాన్ని బట్టి మానవనిగా సంబంధం కోల్పోయాడు సంబంధాన్ని మరలా తిరిగి నిర్మించడానికి వచ్చారు జస్ట్ బికాస్ ఆర్ గోయింగ్ టు ఆర్ సింగింగ్ బిగ్ బిగ్

కుటుంబం నేను క్రైస్తవుని గా గుర్తింపు ఇవ్వలేదు కేవలం తిరిగి ద్వారా ఒప్పుకున్నప్పుడు మానవుడు కాఠిన్యూ బట్టి పాపం ఒప్పుకోడు ఇట్ as that we are it is very, very difficult. Chala chala may, you డిఫికల్ట్ చాలా కష్టమైన విషయం

మాత్రమే రక్షణ బికాస్ యువర్ పేరెంట్స్ ఆర్ క్రిస్టియన్స్ ప్రేమను బట్టి మాత్రమే బై అండర్స్టాండింగ్ ద క్రాస్ ఆ యొక్క సిలు అర్థం చేసుకోండి మై ప్లేస్ నా యొక్క స్థానంలో ఆయన సిటర్నల్ లైఫ్ అప్పుడు మాత్రమే నువ్వు నిత్య జీవాన్ని పొందుతుంది వ్యవహారం మూడు పదహారు ప్రకారం ట్రూలీ బిలీవ్ దాట్ హీ కే మనం రక్షించి నిత్య జీవం ఇస్తున్నారా నిజంగా నమ్మితే అంగీకరిస్తున్నారా ఇన్సన్స్ ఆయన సన్నిధిలో హంబుల్ తగ్గించుకోండి ఇట్ ఇస్ వెరీ డిఫికల్ట్ ఫార్ల్ ఒక వ్యక్తికి తగ్గించుకోవడం చాలా కష్టమైన విషయం నిన్ను నువ్వు తగ్గించుకో ఇఫ్ యు పర్సనల్ సేవియర్ వ్యక్తిగత ఎంతవరకు అంగీకరించకపోతే ద ఇదే సమయం నాట్ ఛాన్స్ మరలా ఈ గతీకరించకపోతే రాకపోవచ్చు లాస్ట్ ఛాన్స్ ఇదే చివరి సమయం ఏమో ఇయర్స్ అగో సంవత్సరాల క్రితం సారీ థర్టీ సిక్స్ ఇయర్స్ క్షమించండి ముప్పై ఆరు సంవత్సరాల క్రితం విదౌట్ ఎనీ హోప్ ఏ నిరీక్షణ లేని స్థితిలో ఐ వాస్ లివింగ్ నేను జీవిస్తున్నాను ఐ ఐ ఎంజాయ్ మై లైఫ్ నా జీవితాన్ని నేను సంతోషించగలను మై మై జాబ్ అండ్ ఫ్రెండ్స్ ఎబుల్ టు రియల్లీ ద పీస్ నా ఉద్యోగం గానీ నా స్నేహితులు గానీ నిజమైన శాంతి నాకు బట్ కానీ దిస్ గ్రేట్ శాంతియర్ ఈ గొప్ప రక్షకుడు ది ఇటర్నల్ వర్ల్డ్ ఆ నిత్యమైన వాక్ ద క్రియేటివ్ వర్ల్డ్ ఆ సృజనాత్మకమైన

నేను పాపిని అని నువ్వు ఆయన అంగీకరిస్తే అండ్ ద బైబుల్ సేస్ ఇఫ్ వి కన్ఫెస్ యువర్ సెల్ బైబిల్ చెప్తుంది మన పాపం మనం ఒప్పుకున్న యెడల హీ ఇస్ ఫెయిత్ఫుల్ అండ్ జస్ట్ టు ఫర్గివ్ యువర్ సెన్ ఆయన నమ్మకస్తుడు న్యాయవంతుడు ఆయన మన పాపం క్షమిస్తారు మే గాడ్ బ్లెస్ యు ఆల్ ప్రభు మిమ్మల్ని అందరూ దీవించిన హావ్ ఎ వండర్ఫుల్ క్రిస్మస్ అద్భుతమైన క్రిస్మస్ మీకు ఉండాలి మే ద ప్రెసెన్స్ ఆఫ్ ద లార్డ్ ది ఇన్కార్నేట్ వర్డ్ అండ్ మీకు శాంతిని సమాధానాన్ని నెమ్మదిని మీ జీవితాంతం వరకు ఇచ్చిన కాకర్ యూ వెరీ మచ్